నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అందరికీ విశ్వవాసు నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. వివరాలేకి వెళితే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే బెట్టింగులాడుతూ చాలా మంది ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. తాజాగా ఒక యువకుడు మనం చూసుకుంటే, నేను ఆత్మహత్య చేసుకోవాలని డిసైడ్ అయ్యా, దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకండి, నేను డబ్బుల విషయంలో ఆత్మహత్యకు పాల్పడడం లేదు, నా మైండ్ సెట్ కంట్రోల్ కావడం లేదు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా, అమ్మా నాన్న అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ సారీ అంటూ ఒక వాట్సాప్ స్టేటస్ పెట్టి సోమేష్ కుమార్ అనే యువకుడు గోడవెల్లి గ్రామ పరిధిలో రైలు కింద పడి తనువు చాలించాడు. మృతుడి కుటుంబీకులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఏపీలోని అనకాపల్లి జిల్లా చోడవరం మండలం భోగాపురం గ్రామానికి చెందిన రమణ కనకమ్మ దంపతులు బతుకుదెరువు కోసం ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నగరానికి వలస వచ్చి గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో నివాసం ఉంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. వీరి కుమారుడు సోమేష్ కుమార్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు కొంపల్లి సమీపంలో ఉన్న ఓ కంపెనీ వేర్ హౌస్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాడు. క్రికెట్ బెట్టింగులకు బానిసైన సోమేష్ లక్షల్లో డబ్బులు పోగొట్టుకున్నాడు. గతంలో కుటుంబీకులు సోదరి వివాహం కోసం దాచిన డబ్బులు సైతం బెట్టింగ్లో కోల్పోయాడు. విషయం తెలుసుకున్న కుటుంబీకులు కుమారుడిని మందలించారు. బెట్టింగ్ కారణంగా మూడు లక్షల యాభై వేల రూపాయల వరకు అప్పులు చేయడంతో వాటిని తల్లిదండ్రులే చెల్లించారు. దీంతో మళ్లీ బెట్టింగులకు పాల్పడ్డానంటూ చెప్పిన సోమేష్ కుమార్ ఇటీవల ఐపీఎల్ మొదలవ్వడంతో మళ్లీ బెట్టింగుల వైపు మళ్లాడు. గత సోమవారం రాత్రి జరిగిన లక్నో ఢిల్లీ మ్యాచ్ సందర్భంగా లక్ష రూపాయలు క్రికెట్ బెట్టింగ్ యాప్లో బెట్టింగ్ వేశాడు. దురదృష్టవశాత్తు ఢిల్లీ మ్యాచ్ గెలవడంతో ఒకే రోజు రాత్రికి రాత్రి లక్ష రూపాయలు పోగొట్టుకున్నాడు. దీంతో మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ మేరకు సికింద్రాబాద్ రైల్వే పోలీసులు కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దయచేసి ఐపీఎల్ జరుగుతూ ఉందని చెప్పేసి, లేకపోతే క్రికెట్ బెట్టింగ్ యాప్లని చెప్పేసి ఎవరు డబ్బులు పెట్టద్దండి. కష్టపడి సంపాదించిన డబ్బే ఈ కాలంలో నిలవడం లేదు. ఇక జూదం ఆడి సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో మిగులుతుందని చెప్పి అందరూ ఎందుకు అనుకుంటూ ఉన్నారో, అలాగే జూదం వల్లే మనం చూసుకుంటే మహాభారత యుద్ధం కూడా జరిగిందని అందరికీ తెలిసిన విషయమే. తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా తల్లిదండ్రులను బాగా చూసుకుంటూ ఉన్న దాంట్లో సంతృప్తి పడాలని చెప్పి ఇప్పుడు ఉన్న యువతరానికి తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.